అవుతుంది. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీగా మేము పునఃసమీక్ష చేసుకోవాల్సిన అవసరం ఉంది.
ఓకే రైట్, రవికిరణ్ గారు ప్లీజ్.
ఖచ్చితంగా పునఃసమీక్ష చేసుకుంటాం.
ఇప్పుడు పోలేదు, మన ప్రతిదీ పునఃసమీక్షించుకోవాలి కాంగ్రెస్ పార్టీ అని అంటే మంచిదే, అలాగే ప్రజలు ఆశీర్వదించారంటే మంచిదే. అంతేగాని ఈవీఎంలు ఇవన్నీ అంటాం అన్నది తప్పుడు విషయం. ముందు వాళ్ళు ఆత్మపరిశీలన చేసుకోవాలి. ఇందాక వారు కూడా మాట అన్నారు, ఐకమత్యమే మహాబలం. ఈ మహాగఠబంధం ఏర్పాటు చేసి మీరు ఐకమత్యంగా ఎక్కడ పోరాడారు, ఎక్కడ చేశారు, ఎక్కడ చేయలేదు కాబట్టి ఆ రకమైన పరిస్థితులు. సో అలాగే నేషనల్ డెమోక్రటిక్ మా ఎన్డీఏ కూటమి ఎంత ఐకమత్యం పనిచేసేవాళ్ళు. ఓటు బదిలీ కూడా చిరాగ్ పాస్వాన్ గారు, పవన్ కళ్యాణ్ గారు ఉన్న పేరు ఆయనకి చిరాగ్ పాస్వాన్, ఈ రోజు ఆయన స్ట్రైక్ రేట్ కూడా బ్రహ్మాండంగా ఉంది. సో ఆ రకంగా చిరాగ్ పాస్వాన్ గారు ఒక టీము, ఒక కలియుగ పాండవుల్లాగా ఒక ఐదుగురు టీము కలిసికట్టుగా పనిచేసాం. అలాగే అనేక రాష్ట్రాల నుంచి మా వాళ్ళందరూ ఎన్డీఏ కూటమి నాయకులందరూ వెళ్ళి ప్రచారం చేశారు. మరి NDA కూటమి నాయకులు ఎవరు వెళ్ళారు, ఎవరు వెళ్ళి ప్రచారం చేశారు, ఎవరు చేయలేదు కదా.
Right,
సో ఆ రకంగా రాహుల్ గాంధీ గారు చేసింది ఏంటి? ఆయన చివరి రోజు ఎలక్షన్ క్యాంపెయినింగ్ చివరి రోజు ఎక్కడున్నారు ఆయన? మధ్యప్రదేశ్ లో టైగర్ సఫారీలో ఉన్నారు ఆయన. మా నాయకులు ఎక్కడున్నారు? ప్రచారంలో ఉన్నారు. మోడీ గారు, అమిత్ షా గారు బీహార్ ప్రచారంలో ఉన్నారు. ఆయన టైగర్ సఫారీలో ఉన్నారు. సో కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ ఉన్నంత వరకు ఆ పార్టీ బాగుపడే పరిస్థితి లేదు. ఇది నాన్ సీరియస్ లీడర్. ఆయనకి రాజకీయ ఇప్పుడు ఈ రోజు ఎక్కడ ఉన్నారు ఆయన? విదేశాల్లో ఉన్నారు. ఈ రోజు ఇక్కడ లేరు ఆయన, భారతదేశంలో లేరు ఆయన, విదేశాలకు వెళ్ళిపోయారు. సో ఆ రకంగా నాన్ సీరియస్ లీడర్ గా ఉండటం. అలాగే తేజస్వి యాదవ్ ని కూడా ఓ రకంగా తేజస్వి యాదవ్ ని ఓడించింది కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ 61 స్థానాలు తీసుకుని ఈ రోజు 5 స్థానాలు పరిమితం అయింది. ఆ రాష్ట్రంలో 6 స్థానాలు 7 స్థానాలు పడిపోయింది. తేజస్వి యాదవ్కి ఇప్పుడు మిగతా స్థానాలు ఇచ్చేసి ఉంటే ఏ రకంగా ఉండేదో మరి. సో ఆ రకంగా ఒక పొత్తులో ఐక్యత లేదు వాళ్ళకి, అలాగే ప్రచారంలో ఎక్కడ సమయం లేదు.
okay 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 Ravikiran గారు,
బెదిరింపులు తేజస్వి యాదవ్ గారు ఓపెన్ గా చెప్తాం, మై ఆవుంగా తక్కువ టంగ అని చెప్పేసి ఆయన స్టేట్మెంట్ అంటే ఏంటి?
ఓకే ఓకే
గోండా లాంగ్వేజ్ మేము వస్తాం చేయటం. సో ఎన్ని వెరసి బీహార్ లో ఎంత ప్రపంచమైనటువంటి మ్యాండేట్ ఎన్డీఏ కూటమికి రావడం.
ఓకే ఓకే రవికిరణ్ గారు, రవికిరణ్ గారు, రవికిరణ్ గారు, ఈ ఎఫెక్ట్.